హైదరాబాద్కి ఓఆర్ఆర్ అనేది మణిహారంలాగా ఉంటే త్రిబుల్ ఆర్ అనేది మహాహారంలాగా కాబోతుంది. ఇలాంటి త్రిబుల్ ఆర్కి అతి దగ్గరలో వచ్చే ప్రాజెక్ట్స్లో మాత్రం ఖచ్చితంగా ప్లాట్స్ కొనడం మిస్ కావద్దు. ఎందుకంటే ఇక్కడ span of three to four ఇయర్స్లో మనం పెట్టిన పెట్టుబడి డబుల్ కాబోతుంది. దీని జగమెరిగిన సత్యం. కానీ మనం ఏం చేస్తున్నాము, హైదరాబాద్కి దూరంగా ఉన్నాయని చెప్పేసి కొనడం అనేది ఆలోచిస్తున్నాము. ఎప్పుడు పెట్టుబడి పెట్టాలి, ఇది సరైన సమయమా కాదా అని ఆలోచిస్తున్నాము. కానీ హైదరాబాద్లో పెట్టుబడి అనేది now are never, ఇప్పుడు కాకపోతే మరి ఎప్పుడు కాదు.
పూర్తి వివరాలకు సంప్రదించండి.
ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వధేత్తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటంటే, ఈ విశ్వాన్ని మొత్తం తన శక్తితో నడిపిస్తున్నటువంటి ఆ యొక్క అమ్మవారి నవరాత్రులు రాబోతున్నాయి కాబట్టి మనకి ఈ నవరాత్రుల్లో చూడండి, చాలామంది అనేకమైనటువంటి బాధలు పడుతూ ఉన్నారు. ఉద్యోగం లేకనో, అనారోగ్యంతోనో, వివాహం అవ్వకనో, ఎంతో టాలెంట్ ఉండి కూడా పైకి రాలేకనో చూస్తూ ఉంటాం మనం. చాలామంది ఇళ్లలో ఎంతో టాలెంట్ ఉంటుంది, అంత టాలెంట్ ఉండి కూడా ఎందుకు పైకి రాలేకపోతున్నాడు ఆ వ్యక్తి, ఎందుకు ఎదగలేకపోతున్నాడు అని బాధేస్తూ ఉంటుంది తల్లిదండ్రులకు కానీ, చూసే ఇంట్లో వాళ్ళకి కానీ, ఆ అబ్బాయికి అమ్మాయికి కావచ్చు. అందంగా ఉన్న పెళ్ళి అవ్వదు. ఎందుకు కారణాలు ఏమిటి అంటే, దీనికి మనకి శాస్త్రాలు చెప్పినటువంటిది ఏంటంటే, ఒకటి పుణ్యం ఉండాలి, రెండు పితృదేవత అనుగ్రహం ఉండాలి, దేవతానుగ్రహం ఉండాలని చెప్పుకుంటూ ఉంటారు. మనం పితృదేవతల గురించి మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. మనం ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏమిటి అంటే, ఏ లగ్నం వారు లేదా ఏ రాశి వారు, లగ్నం తెలిస్తే లగ్నం నుంచి, లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోండి. పర్టికులర్గా ఈ నవరాత్రుల్లోని మరియు లైఫ్ లాంగ్ కూడా మీరు ఈ మంత్రాన్ని చేయడము, అమ్మవారిని ఈ రకంగా కనుక ఆరాధన కనుక చేసినట్లయితే ఖచ్చితంగా బాగుంటుంది. అయితే ఇక్కడ మీకు ఒక చిన్న విషయం చెప్తాను. ఏమిటది అంటే, మీ అందరూ అనిపించవచ్చు అదేమిటంటే మరి మిగతా దేవత దేవీ దేవతలు అంటే ఒకటే గుర్తుపెట్టు, ఒకే శక్తి. ఫస్ట్ ఈ కాన్సెప్ట్ మీరు మైండ్లో బాగా అర్థం చేసుకోండి. ఒకే శక్తి బ్రహ్మ విష్ణు రుద్ర రూపాల్లో ఉంది. ఒకే శక్తి సకల దేవతల్లోనే ఉంటూ నడిపిస్తుంది విశ్వాన్ని. ఆ ఒక్క విషయం మీరు కనుక గుర్తుపెట్టుకోగలిగితే శివ కేశవులు వేరు కాదు అనేటువంటి భావన మీకు ముందు కలుగుతుంది. అయితే ఇప్పుడు నేను చెప్పబోయే అంశాలు ఏవైతే ఉన్నాయో చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిన సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి మరియు ఆఖరి వరకు మీరు వీడియో చూడండి. లగ్నము రాశి తెలియని వారు కూడా ఏం చేసుకోవాలో చెప్తాను, ఎటువంటి మంత్రం చేసుకోవాలో చెప్తాను. భక్తి శ్రద్ధలతో చేయండి, అమ్మవారి అనుగ్రహంతో మీకు ఖచ్చితంగా మీకున్నటువంటి సమస్యలు తీరుతాయి. ధనుర్లగ్నము ధనస్సు రాశి. ధనస్సు వారికి లగ్నం తెలిస్తే లగ్నం నుంచి వెళ్ళండి, లేదా రాశి తెలిస్తే రాశి, అందులో ఉండే నక్షత్రాలు కూడా చూసుకోవచ్చు. మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ ఒకటో పాదం. అయితే మీరు మరి అమ్మవారి యొక్క నామాలలో ఏ నామం చేస్తే అద్భుతంగా ఉంటుంది అని చెప్పి చూసుకున్నట్లయితే ఇది ఉదయము మరియు సాయంత్రము చేసుకోవచ్చు. ఇందులో ఓం కనకాంగద కేయూర కమనీయ భుజాన్వితాయే నమః చేసుకోండి. ఇది కనుక చేస్తే ఖచ్చితంగా మీకు ఏమవుతుందంటే, ఒకటి వేరెవరు ఎవరు చేసినా ధైర్యం వస్తుంది, దారిద్ర్యం తొలగుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. అయితే ధనస్సు వారికి మరింత అద్భుతంగా పనిచేస్తుంది. సహజంగానే ధనస్సు వారికి ఏం చెప్తామంటే నరసింహస్వామి ఉపాసన చేయండి ధనుర్లగ్నం వారు అంటాం. నరసింహస్వామి ఉపాసన రోజు గనక నరసింహస్వామి యొక్క కరావలంబ స్తోత్రం కనుక మీరు చేయగలిగితే ఖచ్చితంగా కొన్ని నెలలు తిరిగి చూసేసరికి మీ లైఫ్లో మీ యొక్క వర్చస్సులో మీకు ఉండేటువంటి సిచ్యువేషన్స్ అన్నీ మారుతాయండి. నూటికి నూరు శాతం మారుతాయి, అందులో ఎటువంటి డౌట్ లేదు. అనారోగ్యం ఉందా పోతుంది, ఇబ్బందులు ఉన్నాయి, శత్రువులు ఉన్నారో మొత్తం తగ్గుతారు, మిత్రులుగా భావిస్తూ ఉంటారు. అటువంటి సిచ్యువేషన్స్ వస్తాయి. అలాగే మరి దానం ఏమి ఇవ్వాలి చూసుకున్నట్లయితే మీరు బొబ్బర్లు, తెలుపు రంగు వస్త్రము లేదా తెల్లటి పదార్థాలు ఏవైనా సరే దానంగా ఇవ్వచ్చు పురోహితుడికి. గోవులు ఉన్నాయి, గోశాల ఉంది, అక్కడికి వెళ్ళి మీరు ముల్లంగి ఇట్లాంటివి తినిపించవచ్చు గోవుకి. మరి గోవు లేదండి మాకు ఇవ్వడానికి, దానం ఇవ్వడానికి మనుషులు కూడా ఎవరు లేరు, పురోహితులు కూడా మాకు దగ్గరలో లేరు, ఎక్కడో ఏదో కంట్రీస్లో ఉన్నాము అని అనుకుంటే కనుక ఇండియాలో మీ వాళ్ళు ఉంటారుగా, వాళ్ళ చేత దానం ఇప్పించవచ్చు. అలా కాదు మీకు ఆలయంలో దగ్గరలో ఉండేటువంటి ఆలయాల్లో శివాలయం కానీ అమ్మవారి ఆలయంలో కానీ పాలను ఇవ్వండి, పాలు తీసుకెళ్ళి ఇవ్వండి తొమ్మిది రోజులు అభిషేకానికి వాడుకోండి అని మీరే చూస్తారు. ఎందుకంటే ఇక్కడ మీ యొక్క జాతక చక్రం అంటే ధనుర్లగ్నంలో పుట్టిన దానికి మీ పూర్వజన్మ కర్మ తొలగడానికి, మీకు పుణ్యం రావడానికి ఇది ఒక సిస్టమ్ అన్నమాట నవరాత్రుల్లో చేసుకునేటువంటిది. ఇలా చేయండి. అదేవిధంగా కుంకుమతో లేదా ఎర్రచందనం తీసుకొని చక్కగా రక్తచందనం అంటారు దాన్ని, మన బిల్వపత్రం మీరు చక్కగా మీరు దాన్ని చేసి ఆ ఒక్కొక్క బిల్వపత్రం వేస్తే ఎంతో భక్తిగా ఎప్పుడైనా గుర్తుపెట్టుకుని ఒక పూజ చేసేటప్పుడు అసలు నా అంత అదృష్టవంతుడు ఇంకోటి లేడు, అసలు ఏమిటిది, ఎంత అదృష్టం నాకుందనే భావంతో చేయండి. చేసినట్లయితే ఖచ్చితంగా ఏమవుతుందంటే మీకు ఉండేటువంటి పూర్వజన్మ కర్మ తొలగుతుంది. ఎప్పుడు కూడా పూర్వజన్మ కర్మ తొలగాలి. కర్మ తొలగకపోతే మనం చేసేటువంటి పూజలకి ఎక్కడా కూడా ఫలితం రాదు. ఇది ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. ఇక మరొక విషయం ఏంటంటే ఎర్రచందనంతో చేయొచ్చు, ఎర్రటి మందార పుష్పాలు కూడా ఒక్కొక్క పుష్పం వేస్తూ చేయొచ్చు, ఎర్రటి పువ్వులతో గులాబీ పువ్వులు ఉంటాయి దాంతో కూడా చేస్తూ చేయొచ్చు. ఎందుకంటే ఎరుపు రంగు ప్రధానం ఇక్కడ. లేదా మరి కొంతమంది శాస్త్రాల్లో మనకు చెప్పినటువంటిది మాలల్లో కూడా పగడపు మాల బ్రహ్మాండంగా, అంటే మీ ఒక్క లగ్నానికి అది అందరికీ పనిచేస్తుంది. పగడపు మాల తిప్పుకుంటూ జపం చేసుకున్నా కూడా చాలా చక్కటి ఫలితాలు వస్తాయి. చాలామందికి ఏంటంటే లగ్నం కానీ రాశి కానీ నక్షత్రం కానీ ఏమీ తెలియదు. అలాంటి వాళ్ళు ఏం చేయాలి బాగా అర్థం చేసుకోండి. ఫస్ట్ విధానం తెలుసుకోండి. అమావాస్య రోజు మధ్యాహ్నం పూట హవిస్సాన్నము అంటారు, లేదా నెయ్యి కలిపినటువంటి అన్నాన్ని భుజించమని చెప్పింది శాస్త్రం. రేపటి నుంచి నవరాత్రులు అనుకుంటే ముందు రోజు గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా రాత్రిపూట పలహారం మాత్రమే తీసుకోవాలి, ఫుల్గా భోజనం చేయకూడదు. ఇది విధానం. నెక్స్ట్ డే నిద్ర లేచినప్పుడు ముందే అమావాస్య రోజు అన్ని సామాగ్రి తెచ్చుకోవాలి. ఏమేమైతే మనం పూజ చేయడానికి కావాలో అవన్నీ సామాగ్రి తెచ్చుకోవాలి. తర్వాత రోజు ఏంటంటే చక్కగా మీరు అంటే పువ్వులు ఇలాంటివి ఏ రోజుకి ఆ రోజు కొనుక్కోవచ్చు. చక్కగా మీరు అలంకరణ చేసుకొని మీ యొక్క పూజా మందిరంలో వేప మండలు, అదేవిధంగా అరటి ఆకు, మన అరటాకులతో కూడా కొంతమంది అలంకరణ చేసుకుంటారు. బట్ ఇక్కడ ఏంటంటే మామిడి ఆకులు వేప మండలతో అలంకరణ చేసుకోవచ్చు, పుష్పాలతో కూడా అలంకరణ చేసుకోవచ్చు. మీ యొక్క మందిరాన్ని చక్కగా పీట వేసి కలశం పెడతారు. ఆ కలశం ఒకటి గుర్తుపెట్టుకోండి, కలశము పెట్టే ఆనవాయితీ మీకుంది లేదు అని కాదు, మీరు పెట్టాలనుకుంటే పెట్టండి, అందులో ఎటువంటి డౌట్ లేదు. ఎందుకంటే కలశం పెడితే మరింత అద్భుతం. కాకపోతే కలశం పెట్టినప్పుడు మీకు ఎటువంటి ఆటంకాలు వచ్చినా ఎక్కడా కూడా దాన్ని తీయకూడదు, గుర్తుపెట్టుకోండి. కంటిన్యూ చేయాలి, దాన్ని పురోహితుని పిలిపించైనా కంటిన్యూ చేయాలి. ఆ రకంగా కలశం పెట్టుకోండి. అదేవిధంగా కలశాన్ని దానం చేయాలని చెప్తుంది శాస్త్రం. తొమ్మిది రోజుల తర్వాత ఆ కలశం మనమే అట్టు పెట్టుకోకూడదు, గుర్తుపెట్టుకోండి. అలాగే అందులో వేసేటువంటి వాటర్ గంగా యమున తీర్థ అయితే వేసుకోవచ్చు. అదేవిధంగా మన దగ్గర మామూలు నీళ్ళు ఉన్నాయి, గంగే చ యమునే చ అనుకుంటూ కూడా నీరు వేస్తే మంచిది. అందులోని మీరు కొంతమంది నవరత్నాలు వేస్తారు, కొంతమంది బంగారం ఉంగరాలు అవి వేసుకుంటారు. కాబట్టి అవి తీసేసుకోవచ్చు, అవి ఇవ్వాల్సిన అవసరం ఏం లేదు. ఐదు రకాల పత్రాలు కూడా వేయమని చెప్పారు. కొబ్బరికాయ పెట్టి కలశం పెట్టి దాని తర్వాత ఏదైతే వస్త్రం ఉంటుందో వస్త్రం మీద బియ్యం అది వేసి అమ్మవారి పటం కానీ విగ్రహం కానీ పెట్టడం, దానికి రోజు చీర మారుస్తూ ఉంటారు, రోజు మార్చాలి. అదేవిధంగా శ్రీచక్రం ఉంటే ఇంకా మరింత మంచిది. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించండి, ఈ యొక్క నామాల్లో ముఖ్యంగా అంటే మనం చూడండి, మనం ఇప్పటివరకు మీ లగ్నం ఏంటి, మీ రాశి ఏంటి, దాన్ని బట్టి నామం చేసుకోమని చెప్పాం. కానీ ఈ యొక్క అమ్మవారికి ఈ ఏవైతే మనం ఇప్పటివరకు అమర్చుకున్నామో అదేవిధంగా ధ్వజం కూడా పెట్టుకోమని చెప్పింది శాస్త్రం. పెట్టుకున్న తర్వాత మీరు మొత్తం లలిత సహస్రనామాలు చేసుకోవచ్చు, అదేవిధంగా మీరు లక్ష్మీ అష్టోత్తరం చేసుకోవచ్చు, దేవీ ఖడ్గమాల ఉపదేశం అంటే చదవచ్చు, చండీ పారాయణం చేయొచ్చు, దుర్గా అష్టోత్తరం చదువుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు, గుర్తుపెట్టుకోండి. కాకపోతే భక్తి ప్రధానం ఇక్కడ. అంటే ఏమిటి, ఏదో చేయాలి, అబ్బా ఇంట్లో వాళ్ళు పోరుపడలేకపోతున్నాను, చేయకపోతే ఏదో నాకు ప్రమాదం జరుగుతుందేమో అని భయంతోనో చేయకండి, భక్తితో చేయండి. ఒక చిన్నపిల్లవాడు ఉన్నాడు, మీకు ఒక అబ్బాయి అమ్మాయి ఉంది, ప్రేమతో చేస్తాం అబ్బాయికి అమ్మాయికి. ఏం చేయి, నా పిల్లవాడు వీడికి పొద్దున్నే టిఫిన్ తినిపించాలి, స్నానం చేయించాలి, మంచి మంచి బట్టలు వేయాలి, కొత్త డ్రెస్ కనిపిస్తే మా పిల్లాడికి బాగుంటుంది, ఎట్లా చేస్తాం? అలా భగవంతుడికి చేయండి. అలా చేస్తూ మరొక విషయం ఏంటంటే ఇక్కడ పలానా ప్రాబ్లం బట్టి కూడా నామం చేసుకోవచ్చు. అంటే అలాగా రక్షణ కావాలనుకుంటున్నాం, శ్రీమాత్రే నమః, ఏమి దిక్కుతోచట్ల శ్రీమాత్రే నమః చేసుకోవచ్చు. లేదు ఏదో ఫియర్ ఉంది, నాకు ధైర్యం పెరగాలి, ఓం కనకాంగద కేయూర కమనీయ భుజాన్వితాయ నమః. పిల్లలు చదవట్లేదు, ఒక మంత్రం చేసుకోవాలనుకుంటున్నారు మీరు, ఓం శుద్ధ విద్యాంకురాకార ద్విచపంక్తి ద్వయోజ్వలాయ నమః. ఉద్యోగం రావాలి, ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి నమః చేసుకోవచ్చు. లేదా ఓం మాణిక్య మకుటాకార జానుద్వై విరాజితాయ నమః చేయవచ్చు. కాకపోతే గంట సేపు చేయండి నా మాట విని. అదేవిధంగా మనసు బాగాలేదు, ఓం మనస్విని నమః. లేదు పనులు సగంలో ఉండి ఆగిపోతున్నాయి, ఓం అష్టమీ చంద్ర విభ్రాజ అలికస్థల శోభితాయే నమః. లేదంటే హెల్త్ ఇష్యూస్ బాగా ఉన్నాయి, అలాంటి వారు చేయవలసింది ఏంటంటే ఓం సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి అగ్రగణ్య అచింత్య రూపా కలికల్మషనాశినే నమః. అదేవిధంగా వివాహం అవ్వట్లేదు, ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయే నమః. వివాహం అయిందండి కానీ మా ఇద్దరి మధ్య సఖ్యత లేదు, ఓం శివకామేశ్వరంకస్త శివా స్వాధీన వల్లభాయే నమః చేసుకోండి. ఇలా ఒక్క నామం కదా, మనం లలిత సహస్రనామాల్లో ప్రతి నామానికి అర్థాన్ని దానివల్ల వచ్చేటువంటి ఫలితాలు మనం చెప్పాం. కాబట్టి ఇలా చేసుకోండి. అప్పులు ఎక్కువగా ఉన్నాయనుకుంటే ఓం అపర్ణాయే నమః అని నామం చేసుకోండి. సంపదలు కావాలి అనుకుంటే ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయే నమః అని నామస్మరణ చేయండి. భక్తిగా ఈ తొమ్మిది రోజులు మీరు చేసుకోండి. ఇంకొకటి ఏంటంటే దేశీవాలి గోవు పెట్టండి. జెర్సీ ఆవుకు ఒక ఒక జంతు ప్రేమికుడిగా పెట్టుకోండి, తప్పులేదు. కానీ మీకు దోషం పోవాలంటే దేశీవాలి గోవుకు తినిపించండి. కొంచెమే పెట్టండి, ఎక్కువ పెట్టాల్సిన అవసరం ఏం లేదు. ఎక్కువ తినేసింది ఆల్రెడీ తినలేకపోతుందా అట్లా ఏం కుక్కకండి, అక్కడ పెట్టేసి వెళ్తే తర్వాత అయినా తింటుంది అది.
అలాగే మరొక విషయం ఏంటంటే ఇల్లు శుభ్రంగా ఉండేలా చూసుకోండి. దీక్ష తీసుకుంటున్నాను తొమ్మిది రోజులు అనుకునేవారు చాప వేసుకొని కిందన పడుకోండి. తొమ్మిది రోజులు గోర్లు కత్తిరించుకోవడము ఇట్లాంటివి చేయకండి. దీక్ష తీసుకున్నవారు వేరే వారు కాదు. ఇవి చేయండి, తొమ్మిది రోజులు ఆరాధించండి. మీకు ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహంతో మీ పూర్వజన్మ కర్మ తొలగిపోయి పుణ్యము సంపాదించుకొని మీరు ఇక్కడి నుంచైనా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే నమః.